ప్రణీత్ ఆ బిడ్డ పేరు? ప్రణీత్ ఆ బిడ్డ పేరు?
చేలూరు నుంచి తగ్గ బిడ్డ బాగుండే ఏడుస్తా ఉంటే నవ్వుతా ఉండే పాలు తాగుతుండే హుషారుగుండే సమయ ఎక్స్ట్రా తిల్లండి మీరు ఎక్స్ట్రా తెప్పిస్తుంది చేతిలో పెట్టుకొని పెట్టి పెట్టుకొని మీరు గుక్కు పెట్టుకొని ఏడుస్తా ఉంటే ఆ లోపలికి పోయి పది నిమిషాల తర్వాత వచ్చి సమయం ఎత్తుకొని పెట్టిన చేతిలో వేస్తే తెలగండి మెలగండి ఆ సార్ స్వామి పెట్ట మళ్ళీ డాక్టర్ వచ్చి ఆ సార్ సార్ ఇట్లా నెలకి మళ్ళీ ఎత్తుకొని ఊరికి లోపలికి స్వామి బిడ్డను చంపుకొని మాట్లాడే కదా స్వామి మిగతాకి వచ్చే నా బాధ చూసేవాళ్ళు నా బిడ్డ సమయం నాలుగున్నరకు వచ్చిన సమయతాక డాక్టర్ లేదు ఆరు గంటలకు రాబోయే మళ్ళీ ఐదున్నరకు వచ్చిన సమయతాక బ్లడ్ చేసే చెకప్ చేసే అలా చంపిరిందా మళ్ళీ పైకి ఎత్తుకొని పోదాండి ఆడు తెస్తాపోయింది అథవా మిషన్లో పెట్టి దేవుళ్ళు అర్ధ గంట పది నిమిషాలు లేదు సమయం మళ్ళీ ఏం పెట్టి ముక్కు పెట్టి ఏడిచి చంపేశారు సమయంలో. మా బిడ్డ మేము బాగుంటి పెట్టి కదా స్వామి అక్కడే చూపించుకుంటే బతుకు అక్కడ ఆసుపత్రి లేక ఎంత వరకు వచ్చిన స్వామి నేను.
బ్లూ కలర్ అయిపోయి పుట్టిన బిడ్డలు ఉంటారు. మనం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పుట్టి పుట్టిన బిడ్డలు ఏడ్చి కన్నా చేతులు కాళ్ళు బ్లూగా ఉండేవాళ్ళు అట్లా వస్తారు. అట్లా బేబీస్ వెంటిలేటర్ మనం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మనం పెట్టి పెట్టిస్తూ ఉంటాం. అసలు వెంటిలేటర్లో కూడా మనకు డాక్టర్ అనాలిసిస్ చేసినంతగా స్టాఫ్ అనాలిసిస్ చేయడం అనేది మనకి కష్టం అవుతుంది ఎక్కడ ఏ హాస్పిటల్లో అయినా కూడా. ఈ బేబీ ఆఫ్ లీలా, లీలా బేబీ పేరు. యాక్చువల్గా ఫోర్ డేస్ నుంచి ఊపిరి తీసుకునేది బాగా ఇబ్బంది ఉంది అంటే లోకల్గా చూపించుకుంటున్నారు. ఎవరో ఒక పీడియాట్రిషియన్ డాక్టర్ దగ్గర లాస్ట్లో వెళ్ళారు, ప్రాబ్లం ఉంది అంటే. అక్కడ డాక్టర్ అంతా బేబీని చూసి ఊపిరి తీసుకునేది ఇబ్బంది అవుతుంది, బేబీకి ఎక్కువ ఏడుస్తుంది, అది ఇట్లా ప్రాబ్లం ఉంది, బెంగళూరుకు పోవాలా, ఏమంటే ఇది రక్తం కూడా హీమోగ్లోబిన్ కూడా బాగా తక్కువ ఉంది, బిడ్డ అంత గసపోస్తుంది, ఇది ఏదైనా జన్యుపరమైన సమస్య అట్లా ఏదైనా ఉండొచ్చు, మెటబాలిక్ కండిషన్స్ అంటాం. ఈ జన్యుపరమైన సమస్యలు మెటబాలిక్ కండిషన్స్ ఏమంటే మనకు వీటికి ట్రీట్మెంట్ అనేది అవైలబిలిటీ ఉండదు, మనకు వరల్డ్లోనే ఎక్కడైనా కూడా చాలా లిమిటెడ్గా ఉంటుంది. ఈ ఇట్లా ట్రీట్మెంట్ ఉన్నప్పుడు వాళ్ళు ఎవరో చెప్పినారని ఇక్కడికి వచ్చారంట. నేను బేబీని సిక్స్ థర్టీ సిక్స్ ట్వంటీకో సిక్స్ టెన్కో బేబీ నా దగ్గరికి వస్తానే చూస్తే చెప్పాను, బేబీ బాగా సీరియస్గా ఉందని.